శుక్రవారం సాయంత్రం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో జిల్లా ప్రత్యేక అధికారి CRDA కమిషనర్ కె కన్నబాబు, జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, నగరపాలక సంస్థ కమిషనర్ పులి శ్రీనివాస్తో కలిసి జిల్లా అధికారులతో సమావేశం నిర్వహించారు. జిల్లా ప్రత్యేక అధికారి CRDA కమిషనర్ కె కన్నబాబు వివిధ శాఖలతో అమలు జరుగుతున్న కార్యక్రమాల పురోగతి, ప్రణాళికలపై శాఖల వారీగా అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పెన్షన్ల పంపిణీని ఎలాంటి రిమార్కులు లేకుండా సమయానికి అందించాలని జిల్లా ప్రత్యేక అధికారి కన్నబాబు అధికారులకు సూచించారు. ప్రతి మాసం మూడవ శనివారం నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని జిల్లాలో పకడ్బందీగా అధికారులందరూ సమన్వయంతో అమలు చేయాలని తెలిపారు. ఇందులో భాగంగా హోం కంపోస్టింగ్ పై ప్రజలకు అవగాహన కలిగించి అందుకు మున్సిపల్ అధికారులు ప్రోత్సహించాలన్నారు. ఇందుకుగాను ఒక ప్రత్యేకమైన డ్రైవ్ ను నిర్వహించి ప్రజల్లో అవగాహన కల్పించి హోం కంపోస్టింగ్ ను ప్రోత్సహించాలన్నారు. ఇందువల్ల పరిసరాలు పరిశుభ్రంగా ఉండి ప్రజల ఆరోగ్యానికి ఎంతో తోడ్పడుతుందన్నారు. దీపం పథకం 2 ద్వారా ప్రజలకు ఉచితంగా అందిస్తున్న గ్యాస్ సిలిండర్ల ఖాతాలకు జమ చేయబడిన మొత్తాల వివరాలను వివరించడం జరిగింది. పల్లె పండుగ కార్యక్రమంలో ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన రోడ్లు, డ్రైన్ల వివరాలు ద్వారా పిడి శంకర్ వివరించారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం గృహాలు నిర్మించుకునేందుకు ఎస్సీ బీసీలకు 50,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు అదనపు ఆర్థిక సాయానికి ఉత్తర్వులు జారీ చేసినందున వెంటనే లబ్ధిదారులను గుర్తించి వారికి ఆర్థిక సహాయాన్ని అందించి వారి ఇంటి నిర్మాణాలు వేగవంతంగా పూర్తి అయ్యేందుకు హౌసింగ్ అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రత్యేక అధికారి సూచించారు. అగ్రికల్చర్, హార్టికల్చర్, మత్స్యశాఖ, పశుసంవర్ధక శాఖ, పరిశ్రమల శాఖలతో చేపడుతున్న కార్యక్రమాలను సమీక్షిస్తూ వారి శాఖలకు కేటాయించిన లక్ష్యాలను అధిగమించేలా కృషి చేయాలన్నారు.